హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి వీడియో చేస్తానని నా లైఫ్లో అనుకోలేదన్నమాట. అలాంటి పరిస్థితి వస్తుందని కూడా అసలు ఎప్పుడూ ఊహించలేదు. సో సైట్ నుంచి ఫోన్ వచ్చిందనమాట, సడన్గా బొప్పాయి చెట్టు పడిపోయిందండి గాలికి. అంటే ఇది పౌర్ణమికి, కార్తీక పౌర్ణమి టైంలో, అంటే నవంబరు ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఆ టైంలోనండి. సో సైక్లోన్ ఉందని చెప్పారు కదా, సో ఫస్ట్ సైక్లోన్ ఆ టైంలో అనమాట. గాలి సైక్లోన్ వల్ల గాలి ఎక్కువ వేసింది. సో ఆ టైంలో చెట్టు పడిపోయింది. సో ఫోన్ రాగానే చాలా బాధ అనిపించింది. ఏదో చిన్న కొమ్మలు విరుగుంటాయిలే అనుకున్నాము, బట్ వెళ్ళి చూసేటప్పటికి చెట్టు మొదలకి కంప్లీట్గా విరిగిపోయిందనమాట. సో లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి కూడా ఈ చెట్టును ఎలాగైనా కాపాడాలి అని చాలా ప్రయత్నాలు చేశాను. ఎందుకంటే ఆకుముడత డిసీజ్ వచ్చేసింది పై లీవ్స్కి. సో వాటిని ఎలాగైనా ప్రొటెక్ట్ చేయాలి, చెట్టు నిండా కాయలు ఉన్నాయి అని చాలా ప్రయత్నాలు చేశాను అనమాట. ఒక పక్క అగ్నాస్త్రం తయారు చేసి అది స్ప్రే చేశాను, మధ్యలో పుల్ల మజ్జిగ స్ప్రే చేశాను, అండ్ అలాగే ఆకులతో కషాయం తయారు చేసి నేలలో ఇవ్వడం జరిగింది. సో ఎన్ని ప్రయత్నాలు చేసి ఈ చెట్టు కాపాడుకోవాలి అనుకుంటే, సో నేచర్ ద్వారా ప్రకృతి విపత్తుల్ని ఎవరూ ఆపలేరు కదా. పోనీ అలాగని పెద్ద తుఫాను కాదండి, పెద్దగా వర్షం పడలేదు, ఏమీ లేదు. ఒక్కరోజు చిన్న గాలి వేసిందంతే. మిగిలిన మొక్కలన్నీ బాగున్నాయి. దీనికి ఏమైందో అర్థం కాలేదు. ఫస్ట్ మధ్యలో ఒకసారి వెళ్ళాను అనమాట, అప్పుడు వీడియో సరిగ్గా తీయలేదు. ఫుల్ ఈ స్ప్రేలు చేయటం ఈ టెన్షన్లోనే ఉన్నాను. సో అప్పుడు ఏంటంటే చెట్టు కొంచెం పక్కకి ఒరిగినట్లు డౌట్ వచ్చింది. నేను అప్పటికే అతనితో అన్న వాచ్మెన్తో, ఈ చెట్టు కొంచెం వంగున్నట్టుంది నాయుడు చూడు ఒకసారి అంటే, అవునమ్మ కొంచెం పక్కకు వాలింది అన్నాడు. బట్ అప్పుడు వెంటనే కర్ర కట్టు ఉంటే నిజంగా చెట్టు నిలబడేదండి. సో రెగ్యులర్గా వ్యవసాయం చేసే వాళ్ళకి వెంటనే ఆ థాట్ వస్తుందేమో, మనం కొత్తగా గార్డెనింగ్ చేస్తున్నాము, అందులో నేల మీద ఈ పండ్ల మొక్కలు అవి కూడా కొత్త కదా. సో అస్సలు ఆలోచన రాలేదనమాట. సో మొత్తం చెట్టు చూసారా కింద వరకు విరిగిపోయి పడిపోయింది. మొత్తం కాయలు ఇంచుమించు యాభైకి పైగా కాయలు ఉన్నాయండి చెట్టుని. సో అన్ని కాయలు కూడా నేల రాలిపోయాయి అనమాట. ఏ కాయ కూడా పనికిరాని పరిస్థితి అయిపోయింది. నేను కనీసం మొగ్గు పెడదాం కదా అని చెప్పి చాలా కాయలు వేరి తీసుకొచ్చాను. కొన్ని పండిన కాయలు, కొన్ని పచ్చికాయలు అలాగా అందరికీ కూడా ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేశాను నాకు తెలిసినంత మటుకు. చిన్న కాయలు లాంటివన్నీ కూడా అక్కడ వదిలేసాను అనమాట. కొన్ని చూసారా ఇలా పరువు తగిలి ఉన్నవి, చాలా తక్కువ ఉన్నాయండి పరువు తగిలిన కాయలు కూడా. ఈ మధ్య కాయలు కూడా సైజ్ తక్కువ వస్తుంది కదా. సో తర్వాత గెత్తం మధ్యలో గెత్తం అది ఇచ్చిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ పైన కాయలన్నీ కూడా మంచి సైజ్ అనమాట. చూసారు ఈ కాయ అసలు ఎంత ఉందో ఒక్కొక్క కాయ. అసలు ఇవన్నీ పండితే ఎంత బాగుండేదో చక్కగా. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఈ కాయలు ఎప్పుడు రెడీ అవుతాయో, ఎంత ఉందో కాయ, ఒక్కొక్కటి ఐదేసి కేజీలు ఉంటుందేమో అనిపించేది అట్లా చూస్తే. సో అలాంటిది ఒకేసారి చెట్టు పడిపోవడం, ఈ కాయలన్నీ అసలు ఎందుకు ఉపయోగం లేకుండా అయిపోవడం చాలా బాధ అనిపిస్తుంది.
నిజంగా అనమాట. సో ఏవో కొంచెం ఆ పరువు తగిలిన కాయలు మటుకు పండినాయండి తీసుకొచ్చి ముగ్గు పెట్టిన తర్వాత. మిగిలిన కాయలు అయితే మటుకు ఒక్కటి కూడా ఉపయోగపడలేదు. నిజంగా అసలు ఇలాంటి పరిస్థితి వస్తుందని ఎప్పుడూ ఊహించలేదు. నిజంగా రెండు కాయలు గార్డెన్లో రెగ్యులర్గా రెండు బొప్పాయి చెట్లు మాత్రం కంటిన్యూస్గా మనకి ఏదో ఒక ఫ్రూట్ ఇస్తూ ఉండేదన్నమాట. హార్వెస్ట్ అవే ఉండేవి ఎక్కువ ఈ మధ్యకాలంలో. సో చాలా బాధ అనిపించింది. సో అవి కూడా ఏదో నచ్చ చెప్పుకున్న మైండ్కి అలాగా ఉన్న కాయలన్నీ కూడా తీసి జాగ్రత్త చేస్తున్నాను అనమాట చేయగలిగినంత. అండ్ మొక్క కూడా పూర్తిగా డిస్మాండిల్ చేసేసామండి, ఎందుకంటే ఆకుముడుతుంది కదా, సో దానివల్ల మిగిలిన మొక్కలకి స్ప్రెడ్ అవ్వకూడదని చెప్పి ఇంకా మొక్క కూడా పూర్తిగా తీసేసి వేర్లు దాకా దూరంగా పడేసాం. చాలా దూరంగా గార్డెన్ నుంచి కొంచెం దూరంగా అయితే పడేయించేసాం అనమాట. కాయలు తీస్తున్నానే కానీ నేనంటే ఇంకా పండుతాయిలే అన్న ఆశతో ఉన్నాను. బట్ ఇంటి తీసుకొచ్చిన తర్వాత ఏవైతే మనకు అక్కడ కొంచెం కలర్ కనిపించినాయో అవే పండినాయి, మిగిలిన కాయలు అయితే పండలేదనమాట. కొన్ని అమ్మ వాళ్ళకి ఇస్తే వాళ్ళు కనీసం కూర వండుకున్నారు అండ్ పప్పాయితో పులుసు పెట్టుకున్నారు. సో వాళ్ళు ఎలాగోలా యూటిలైజ్ చేశారు. నేనే దాన్ని ఏం చేయాలో అర్థం కాక అలా ఉంచాను అనమాట. కొన్ని కాయలు పండినాయి, కొన్ని మాత్రం ఇంకా అలాగే ఉన్నాయి. సో అవన్నీ కూడా మళ్ళీ ఏదో ట్రై చేయాలి. ఆ సైజ్ చూడండి అసలు ఒక్కొక్క ఎంత మంచి సైజ్ వచ్చిందో, ఎంత టేస్ట్ ఉండేవండి ఈ చెట్టుకాయలు నిజంగా. మధ్యలో బయట కొన్న పప్పాయలు ఒక్కొక్క కాయ టేస్ట్ చూసిన తర్వాత papaya కొనకూడదని డిసైడ్ అయిపోయాను లైఫ్లో. బయట కాయలు కొనడానికి చాలా ఆలోచించాల్సి వచ్చింది. బట్ మన చెట్టు కాయలు తిన్న తర్వాత ఇది కదా papaya టేస్ట్ అనిపించింది. సో నేను పెంచానని గొప్పగా చెప్పట్లేదండి, నిజంగా అంత బాగున్నాయి అన్నమాట చెట్టు కాయలు, భలే తీపి. మా బాబు సరిగ్గా తినడు ఫ్రూటు papaya, అలాంటిది మన చెట్టు కాయలు అనేటప్పటికి తింటాడనమాట, స్వీట్గా బాగుంటాయి కాబట్టి. అలా చెట్టుని పరువు తగిలి నిజంగా మందులు కొట్టకుండా ఎంత కష్టపడి పండించుకుంటే ఇలా సడన్గా గాలి రావడం ఏంటో అసలు. అది తుఫాన్ ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు వెళ్ళిపోయిందో కూడా అర్థం కాలేదు. సో అలా ఉంది.
ఇంకా ఈ మొక్క పాడవగానే ఇప్పుడు బుద్ధి వచ్చిందనమాట. మొత్తం ఇంకా అరటి మొక్కలు అవి ఉన్నాయి, అవి కూడా గెలలతో రెడీగా ఉన్నాయన్నమాట. సో అవి అన్నీ ఎక్కడ పాడవుతాయని చెప్పి వెంటనే యాక్చువల్గా మేము వెళ్ళేసరికి ఇంకా అతను నాయుడు మొత్తం కట్టేసి ఉంచాడు అనమాట కర్రలు దెబ్బకి. మిగిలిన మొక్కలన్నా ప్రొటెక్ట్ చేయాలని. ఏ మొక్కలకి ఏం అవ్వలేదండి అసలు, ఈ ఒక్కటే మొత్తం అక్కడ దాకా జాయింట్ వరకు విరిగిపోయిందనమాట. ముందు రోజు గెత్తమది కూడా వేయించాను ఇంకొకసారి. సో గెత్తమది వేసి ఎంత జాగ్రత్త చేసుకున్నా అలా అయింది.
కనీసం ఇంకా వేరే మొక్కలు ఏమన్నా అయితే అక్కడ నుంచి చిగురు వస్తాయి కదా మళ్ళీ. బట్ బొప్పాయి కానీ అరటి కానీ పోతే ఇంకా రావన్నమాట. అరటి కనీసం పక్క నుంచి పిలకలు వస్తాయి, పర్వాలేదు. బొప్పాయి అయితే పడిపోయిందంటే ఇంకా అక్కడ నుంచి యూస్లెస్. నేను కూడా మెయిన్ చెట్టు కూడా కాయలు నిండుగా ఉండటం వల్ల బరువు ఎక్కువైపోయి సపోర్ట్ చేయలేదు అనుకుంటున్నాను. అంత పడిపోయే అంత పెద్దగా అయితే ఏది రాలేదు. బట్ ఏమన్నా పొరపాటున చేయి తగలడమో ఏం జరిగిందో.
ఇంకేం జరిగినా సరే మొక్క అయితే తీపించేస్తున్నామండి. ఈ ఇంకొక విషయం ఏంటంటే ఈ బొప్పాయి చెట్లు మధ్యలో పెట్టాం కదా, సో దీనివల్ల ఏంటంటే ఈ నిమ్మ చెట్టుకి కానీ ఎండ సరిగ్గా తగలట్లేదు. సో నిమ్మ కూడా పూత రాలేదు అప్పటి నుంచి. సో వేసినప్పుడు పెద్ద ఇరుకు అవుతుంది, సన్లైట్ ప్రాబ్లం అవుతుంది అని అనిపించలేదు. బట్ కాయలతో ఉండటం వల్ల అంత ఆలోచించలేదు తర్వాత తీయాలని. సో ఏం జరిగినా ఇంకా పోవడం వల్ల వీటికి గాలి ఎండ తగులుతుంది అనుకోవటమే మిగిలిన మొక్కలకి. సో ఈసారి ఎప్పుడు పెట్టినా సరే కొంచెం సన్లైట్ మిగిలిన మొక్కలకి ఇబ్బంది లేకుండా చూసుకునేలాగా పెట్టాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ చుట్టూ కూడా కాంపౌండ్ వాళ్ళు ఉండటం వల్ల పెద్దగా గాలి ప్రాబ్లం అయితే ఇప్పటి వరకు ఎప్పుడూ లేదనమాట సైట్లో. ఇదే ఫస్ట్ టైం ఇలా జరగటం. సో మిగిలిన చెట్లన్నీ చూడండి చక్కగా భలే ఉన్నాయి, వీటికి ఏం ప్రాబ్లం అవ్వలేదు. అప్పటికి కూడా మళ్ళీ ఇంకా కర్రలు అయితే కట్టేశారు. ఇంకా ఈసారి వేసినప్పుడు ఆ గోడకి పక్కన ఎక్కడో వేయాలి. సో అదైతే కట్టడానికి కూడా మనకి సైడ్ వాల్కి కట్టుకోవడానికి అవుతుంది పడిపోకుండా. సో ఏదేమైనా సరే మొక్కలైతే పాడైపోయిందండి బొప్పాయి చెట్టు అయితే మొత్తం. ఇంకా దాన్ని రూట్ దగ్గర వరకు ఇంకా తీపించేస్తున్నాం. తీపించేసి నేలంతా కూడా మళ్ళీ కొంచెం గత్తం వేసి చదును చేస్తున్నాము. సో నెక్స్ట్ టమాటో ప్లాంట్స్ కానీ ఇంకేమైనా వంగ మొక్కలు కానీ ఏమైనా పెట్టొచ్చు కదా ఈ సీజన్లో వచ్చేవి. సో అందుకని చెప్పి ఇంకొక క్లీన్ చేపిస్తున్నాను అనమాట. సో ఇవాళంతా ఇలా అయిపోయింది. సడన్గా ఫోన్ రావడం, పరుగులు పెట్టడమే అవుతుంది ఈ మధ్య అంతా కంప్లీట్గా కంటిన్యూస్గా సైట్కి రావడం, ఏవో స్ప్రే చేయటం, ఇటు రూమ్ క్లీన్ చేయటం. ఎందుకంటే సమ్మర్లో వదిలేసాం కదా, సో కొంచెం అన్ని మొక్కలు కూడా కొంచెం హెల్తీగా లేవన్నమాట. అందుకని మళ్ళీ కంటిన్యూస్గా ఏదో ఒక స్ప్రే చేస్తూ దాన్ని కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఈ మొక్క వచ్చి చూడండి కరెక్ట్గా మామిడి మీద పడింది కదా, సో దానివల్ల ఏంటంటే ఇక్కడ రెండు కొమ్మలు అయితే విరిగిపోయినాయి. బట్ ప్రాబ్లం లేదు, ఎందుకంటే మామిడి మళ్ళీ మనకి చిగురు వచ్చేస్తుంది కదా. సో అక్కడ నుంచి కొత్త చిగురులు వచ్చి మొక్క కూడా బుషిగా పెరుగుతుంది. సో మ్యాంగోకి పడిన ప్రాబ్లం లేదు. మొత్తం తీసేసి ఇంకా మళ్ళీ ఇక్కడ ఏదో ఒకటి వేద్దాం ఇంకంతే.
ఈ నిమ్మ అది కూడా ఏంటంటే దగ్గరికి కటింగ్ చేసేసాం అనమాట మొన్ననే, ఎందుకంటే ఆకుముడత దానికి కూడా కొంచెం స్ప్రెడ్ అయింది. సో అందుకని చెప్పి నిమ్మ మొక్క కూడా దగ్గరికి ప్రూనింగ్ చేసేసాము. సో చూడటానికి అయితే ఇన్ని కాయలు వచ్చినట్లు బాగానే కనిపిస్తుంది, కానీ ఏవైతే కలర్ వచ్చినాయో సో అవే యూజ్ అయినాయి, మిగిలినవి అయితే పెద్దగా పండలేదు. కొంచెం పరువు తగిలిన కాయలు పండినాయి పర్వాలేదు. సో ఇవన్నీ కూడా వేస్టేనండి. కాయలు చూసారు అసలు ఎంతెంత సైజు వచ్చాయో. ఇవన్నీ ఎప్పుడు పండుతాయా అని ఎదురు చూసేదాన్ని అనమాట. రోజు వెళ్ళిన ప్రతిసారి కూడా సైజు బాగా వస్తున్నాయి పైన హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. బట్ ఆ పెద్ద కాయలు రావటం బరువుకి తట్టుకోలేకపోయిందేమో చెట్టు. ఇప్పుడు రీసెంట్గా వచ్చేవన్నీ చిన్నవి వస్తున్నాయి అనమాట. మళ్ళీ గెత్తం వేసిన తర్వాత బలం అందిందో ఏంటో పైకాయలు అయితే మాత్రం భలే పెద్ద వచ్చేవి. బట్ ఇంకా ఏవి చేయడానికి లేదు. సో ఏమైనా పచ్చి papaya తో ఏం వెరైటీస్ చేయొచ్చో తెలిస్తే నాకు కామెంట్స్లో తెలియచేయండి. అండ్ అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.